అద్దం పగిలితే శబ్దం వస్తుంది, అద్దం పగిలితే శబ్దం వస్తుంది. అదే మనసు పగిలితే నిశ్శబ్దమవుతుంది. వేదన కలిగి బాధ కలిగితే మనసులో ఉన్న మనుషులకి చెప్పుకోవాలనిపిస్తుంది. ఆ మనసులో ఉన్న మనుషులే మనల్ని మోసం చేస్తే ఇంకెవరికి చెప్పుకుంటామండి? వింటున్నారా? మనసు ఉంటుందండి. మనసులో కొందరు నమ్మదగి మనుషులు ఉంటారు. వాళ్ళే మనల్ని మోసం చేస్తే మనం ఇంకెవరికి చెప్పుకుంటాం? అద్దం పగిలితే శబ్దం వస్తుంది, మనసు పగిలితే అది నిశ్శబ్దం అయిపోతుంది. వేదన కలిగి బాధ కలిగితే మనసులో కొందరు ఉంటారండి. ఆ కొంతమందికి మన బాధ వేదన చెప్పుకోవచ్చు. కానీ వాళ్ళే మనల్ని మోసం చేస్తే ఇంకెవరికి మనం చెప్పుకోలేము. ఆ మనసులో ఉన్న మనుషులు మనల్ని ఎప్పుడైతే మోసం చేశారో అంతకంటే నరకం ఇంకా మనం వేరేగా అనుభవించవసరం లేదు, వేరేగా మనం ఇంకెక్కడా చూడవసరం లేదు. అంతకంట అను అంతకంట నరకం ఇంకెక్కడా ఉండదు. అందుకే మనసులో ఉన్న మనుషులు ఎప్పుడైతే మనల్ని మోసం చేశారో, అది మన ఫ్యామిలీ మెంబర్స్ అవని, మన భార్య అవని, మన భర్త అవని, లేకపోతే మన పిల్లలు అవని, లేదా మన స్నేహితులు అవని, ఇంకెవరు అవని, మన మనసులో కొంతమందికి మాత్రమే చోటు ఉంటుంది. అలాంటి అలాంటి వ్యక్తులకే మనం చోటిచ్చినప్పుడు ఆ వ్యక్తులు మనల్ని అయితే ఎప్పుడైతే మోసం చేశారో మన మనసు నిశ్శబ్దమైపోతుంది. ఇంకెవ్వరికి మనం చెప్పలేము. అంతకంటే నరకం ఇంకెక్కడ చూడలేము. మనిషి బతుకున్న చచ్చిన మనిషితో సమానం. అందుకే మనసు పగిలితే నిశ్శబ్దమైపోతుంది, అద్దం పగిలితే శబ్దం వస్తుంది.